ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా ఈ గుర్తును గమనించారా? ఒక త్రిభుజ కోణం మధ్యలో ఒక కన్ను కనబడుతుంది. ఈ గుర్తు వెనక రకరకాల కథలు ఉన్నాయి. ఈ గుర్తు వెనక చాలా రహస్యమైన చీకటి వ్యవస్థ ఉన్నట్టు ప్రపంచం నమ్ముతుంది. అసలు ఈ గుర్తేంటి? ఇది దేనికి గుర్తు, ఎవరి గుర్తు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఫోటోలో ఉన్న గుర్తు పేరు Eye of Providence or the all seeing eye of God అని పిలుస్తారు. అన్నిటినీ గమనించే దేవుని కన్నుగా భావిస్తారు. ఈజిప్టు నాగరికతలో ఇలాంటి ఒక కన్నును పోలిన ఆకారం ఉంది. ఆ కన్ను ఆకారం గల గుర్తును I of హారస్గా పిలుస్తారు. ఇది హోరస్ అనబడే ఈజిప్టు దేవత యొక్క కన్ను గుర్తు. ఈ హోరస్ ఈజిప్టు నాగరికతలో ఆకాశానికి దేవత అని వారి భావన. దీనికి శక్తులున్నాయని, ఈజిప్టు ప్రజల జీవితాలకు భద్రతను కల్పిస్తుందని నమ్మేవారు. ఈ కన్ను గుర్తును ఇంకా ఎక్కడైనా ఎవరైనా వాడుతున్నట్టు గుర్తుకు వస్తుందా? ఏం గుర్తు రావడం లేదా? నాకు గుర్తుకు వచ్చింది. ఎవరో చెప్తాను, అది నిజమో కాదో మీరే చూడండి. మన దేశంతో పాటు చాలా దేశాల్లో బిగ్ బాస్ అనే టీవీ షో చాలా ఫేమస్. వారి ప్రదర్శనలో కూడా ఈ కన్ను గుర్తు లోగోను ఉపయోగిస్తారు. ఇదే గుర్తు మన తెలుగు రాష్ట్రాల్లో వచ్చే బిగ్ బాస్లో కూడా గమనించగలం. అంతేకాదు, ఇప్పుడు ప్రజలు ఈ కన్ను గుర్తును ఈవిల్ ఐగా వాడటం మొదలుపెట్టారు. ఈ కన్ను గుర్తుతో ఉండే bracelets, rings, ear rings, chains, తాయెత్తులు అన్ని రకాలుగా వాడుతున్నారు. ఈ ఫోటోలను గమనించండి. ఈ కన్ను గుర్తును ధరిస్తే ఎదుటివారి నుండి దిష్టి తగలకుండా ఈ తాయెత్తు కాపాడుతుందనే నమ్మకం. ఈజిప్టు వారు వాడిన తాయెత్తు గుర్తు మన కాలంలో కూడా చెడు నుండి కాపాడే గుర్తుగా నమ్ముతున్నారు. ఇప్పుడు చెబుతున్న విషయం కొంచెం అభ్యంతరకరంగా ఉన్నా ఇది వాస్తవం. Eye of Providence అనే గుర్తు క్రైస్తవుల త్రిత్వానికి గుర్తుగా చలామణి అవుతుంది. ఇక్కడ కనబడే కిరణాలు కాంతికి, జ్ఞానానికి గుర్తు. త్రిత్వానికి గుర్తుగా చెప్తున్న Eye of Providence పాశ్చాత్య దేశాల్లోని క్రైస్తవ మందిరాలలో దేవుని గుర్తుగా నమ్ముతున్నారు. కానీ ఇలాంటి గుర్తులు, ఆకారాలు మన బైబిల్లో ఇవ్వబడలేదు. ఈ గుర్తులన్నీ ముందు ఒక మంచి ఉద్దేశంతో మొదలయ్యి రాను రాను దేవుని గుర్తులుగా నమ్మబడుతూ వస్తున్నాయి. ఇవి కేవలం మనిషి తయారు చేసుకున్న నమ్మకాలు లేదా అపవాది చేస్తున్న మోసం అని చెప్పవచ్చు. ఈ Eye of Providence అనే గుర్తు అమెరికా వారి డాలర్ మీద కూడా కనబడుతుంది. ఇందులో పదమూడు పొరలు గల పిరమిడ్ మీద ఒక కన్ను ఆకారం ఉంటుంది. ఈ పదమూడు పొరలు అమెరికా పదమూడు రాష్ట్రాలతో ఆరంభమైందనే విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఈ కన్ను గుర్తును దేవుడు అమెరికా దేశాన్ని చూస్తున్నట్టు భావిస్తారు. ఒక ఆశ్చర్యమైన సంగతి ఇందులో ఉంది. అమెరికా డాలర్ మీద ఉన్న రోమన్ లెటర్ అక్షరాల విలువ పదిహేడు వందల డెబ్బై ఆరు. ఇది అమెరికా దేశం స్వతంత్రం పొందిన సంవత్సరాన్ని గుర్తు చేస్తుంది. అలాగే ఒక రహస్యమైన చీకటి వ్యవస్థ పుట్టింది కూడా పదిహేడు వందల డెబ్బై ఆరో సంవత్సరంలోనే అని చరిత్ర చెప్తుంది. జర్మన్ ఫిలాసఫర్ అయిన Adam Weishaupt ఒక వ్యవస్థని కనిపెట్టాడు. ఆ రహస్యమైన వ్యవస్థ పేరు ఇల్యూమినాటి.
ఈ వ్యవస్థ ప్రజలకు మతపరమైన ఇబ్బందులు లేకుండా స్వేచ్ఛ మరియు నైతిక సమానత్వం కల్పించే వ్యవస్థగా మొదలైంది. చరిత్రలో ఇది పదిహేడు వందల డెబ్బై ఆరులో స్థాపించబడిన బవేరియన్ రహస్యమైన సమాజంగా పిలువబడుతుంది. బవేరియన్ ప్రభుత్వం ఈ ఇల్యూమినాటి గ్రూప్ను పద్దెనిమిదవ శతాబ్దం చివరిలో నిషేధించింది. అధికారికంగా రద్దు చేయబడింది. అయినప్పటికీ ఈ ఇల్యూమినాటి సమాజం రహస్యంగా ఇంకా కొనసాగుతుందని, ప్రపంచంపై ప్రభావం చూపుతుందని కాన్స్పిరసీ థియరీస్ చెప్తున్నాయి. ఈ ఇల్యూమినాటి వ్యవస్థపై ఉన్న ఆరోపణలేంటో చూడండి. ఈ ఇల్యూమినాటిలోని సభ్యులు వారి ఆత్మలను దెయ్యాలకు అమ్ముకొని కోటీశ్వరులవుతున్నారని ఒక ప్రచారం ఉంది. వీళ్ళు దేవుణ్ణి నమ్మరు, దయ్యాన్ని, సాతానును ఆరాధన చేస్తారు. ఇందాక మనం చూసిన I of Horus గుర్తుకి ఈ ఇల్యూమినాటి గుర్తుకి సంబంధం ఏంటో చూద్దాం. మనం ఈ కన్ను గుర్తుతో వచ్చే ప్రదర్శనలను ఇల్యూమినాటి షోస్ అని అంటాం. ఈ ఇల్యూమినాటి మనుషుల ఆత్మను కొనుక్కొని వారికి భూమి మీద ఏది కావాలంటే అది ఇస్తుంది అనే కాన్స్పిరసీ థియరీస్ ఉన్నాయి. డబ్బు, హోదా, ఫేమ్, ఘనత ఏదైనా సరే వారికి దక్కుతుంది. కేవలం వారు చేయాల్సిన పని వారి ఆత్మను అమ్ముకోవాలి. ఏంటి ఇవన్నీ నిజాలంటారా? వింటున్నాం కదా అని ఏవేవో చెప్పేస్తున్నారని కోపం కలుగుతుందా? నేను ఇవి నా సొంత మాటలుగా చెప్పడం లేదు. ప్రపంచంలో ప్రఖ్యాతి పొందిన మనుషులు చేసే ప్రవర్తన, వారు ధరించే గుర్తులు చెప్తున్నాయి. జస్టిన్ బీబర్ అంటే తెలియని వాళ్ళు లేరు. మ్యూజిక్ ప్రపంచానికి ఒక పాప్ ఐకాన్ జస్టిన్ బీబర్. అలాంటి జస్టిన్ బీబర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఒకసారి చూడండి. నేను ఎటువంటి వ్యవస్థలో చేరలేదు, నేను క్రైస్తవుణ్ణి, ప్రతి ప్రోగ్రాం ముందు దేవునికి ప్రార్థన చేస్తానని అన్నాడు. వినడానికి చాలా బాగుంది. అయితే ఒకసారి జస్టిన్ బీబర్ యొక్క ఎడమ చేతి వైపు ఉండే టాటూ చూడండి. ఈ టాటూ ఒక గుడ్లగూబ. ఈ గుడ్లగూబ గుర్తు ఎవరిది అంటే ఇల్యూమినాటి వ్యవస్థ ప్రారంభపు చిహ్నం ఈ గుడ్లగూబ గుర్తు, ఒక కన్ను గుర్తు. జస్టిన్ బీబర్ మ్యూజిక్ ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో ఎలా ఉన్నాడో మనం అందరం చూసాం. చాలా క్యూట్గా, హ్యాండ్సమ్గా ఉండేవాడు. అలాంటి సింగర్ ఈ మధ్య బయట ఇలా కనబడుతున్నాడు. ఏమైందో తెలీదు, వింతగా మారిపోయాడు. దీని వెనుక ఇల్యూమినాటి పనిచేస్తుందనే వార్తలు వినబడుతున్నాయి. అతని సాంగ్స్లో కూడా ఇల్యూమినాటి గురించి తెలియజేశాడు.
Illuminati tried to steal my soul, but Jesus saved me, now I'm whole.
చూశారా, ఇల్యూమినాటి నా ఆత్మను దొంగిలించాలి అనుకుంది, కానీ యేసుక్రీస్తు నన్ను కాపాడాడు అని పాడాడు. ఇలా ప్రఖ్యాతిగాంచిన ప్రతి ఒక్కరూ ఈ ఇల్యూమినాటి వ్యవస్థలో భాగమై ఉంటూ అపవాది యొక్క రాజ్యాన్ని విస్తరింపజేస్తున్నారు అని లోకమంతా నమ్ముతుంది. ఇప్పుడు అపవాది లోకాన్ని మ్యూజిక్ అనే వలవేసి వాడి వైపు ఆకర్షిస్తున్నాడు. ఏది దేవుని పాట, ఏది దెయ్యం పాట అని కనిపెట్టలేనంత కష్టంగా ప్రపంచం మారిపోయింది. ఇలా చెప్పడానికి ఎందరో ఫేమస్ సెలబ్రిటీస్ ఉన్నారు. క్రైస్తవులుగా పిలువబడుతూ క్రైస్తవ దేశాలలో ఉంటూ ఈ మ్యూజిక్ అనే మాయలో అపవాది ఆధీనంలో ఉన్నారు. వారి చేష్టలు, వారి వీడియోలు చూడండి, అంతా వికృతంగా కనబడతాయి. వీళ్ళు ఈ మధ్య చేస్తున్న పాటలు మనిషిలో కామత్వాన్ని, క్రూరత్వాన్ని పెంచే విధంగా ఉన్నాయి. మనిషిని భయపెట్టే విధంగా ఉన్నాయి. మనిషిని అందంతో మోసం చేసే విధంగా ఉన్నాయి.
గమనించాలి, ఆదికాండంలో సాతాను అవ్వని అందంతోనే మోసం చేశాడు. దేవుడు తినొద్దన్న పండుని అవ్వకు చాలా అందంగా చూపించి దేవుని ఆజ్ఞను మీరేలా చేశాడు, పాపంలో పడేలా చేశాడు. ఇప్పుడు కూడా లోకానికి వాడు ఈ మ్యూజిక్ ఇండస్ట్రీని చాలా అందంగా చూపిస్తూ జనాలని మోసం చేస్తున్నాడు. ఈ పాప్ స్టార్స్ అంటే పడి చచ్చేలా మనుషుల హృదయాలను మారుస్తున్నాడు. ఇదంతా ఎలా జరుగుతుంది? కేవలం మ్యూజిక్ అనే వల. మ్యూజిక్ పేరుతో లోకాన్ని మాయ చేస్తున్నాడు. సాతాను కూడా ఒకప్పుడు పరలోకంలో మ్యూజిషియనే. ఇప్పుడు కూడా వాడు భూమి మీద అదే మ్యూజిక్తో లోకాన్ని మోసం చేస్తున్నాడు. డబ్బు, హోదా, పేరు ఇవన్నీ కూడా మ్యూజిక్ అనే వల ద్వారా కలుగుతున్నాయి. ఈ మ్యూజిక్ అనే వల ఇలాంటి సెలబ్రిటీలను వారికి తెలియకుండానే అపవాది చేతుల్లోకి తీసుకువెళ్తుంది. అలా తీసుకువెళ్తున్న సంస్థే ఈ ఇల్యూమినాటి అనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇవన్నీ చాలా వరకు నిజమని నమ్ముతున్న విషయాలు, కొట్టిపారేయడానికి లేదు. మొదట్లో చాలా మంచిగా ఉన్న మనుషులు వికృత ఆకారాలుగా వారిని వారు తయారు చేసుకుంటున్న విధానం చూస్తే వీళ్ల వెనక తెలియని చీకటి శక్తి ఏదో ఉంది, అది ఇల్యూమినాటి అని ప్రపంచం నమ్ముతుంది. అందుకే బైబిల్ చెప్తుంది, మీరు ప్రతి ఆత్మను నమ్మకండి అని. క్రైస్తవులైనంత మాత్రాన అందరూ క్రైస్తవులు కాదు. మెడలో సిలువ వేసుకున్నంత మాత్రాన భక్తిపరులు కాదు. కొంతమంది సెలబ్రిటీస్ వారి పాటల్లో యేసుక్రీస్తు గురించి చెప్పినంత మాత్రాన వాళ్ళు నిజంగా యేసుక్రీస్తును నమ్ముతున్న వారు కారు. దయ్యాలు కూడా యేసుక్రీస్తు పేరును పలికాయి. మరి వాటిని దేవుని బిడ్డలనుకుంటామా? ఇదంతా అపవాది వాడికి సమయం కొంచెమే అని లోకాన్ని మోసం చేస్తున్న విధానం. ముఖ్యంగా వాడు వేస్తున్న వల మ్యూజిక్, అందం, డబ్బు, సంపాదన. వీటికి మనుషులు ఆకర్షితులయ్యి బానిసలవుతున్నారు. వీటన్నిటినీ మనం దేవుని ఆత్మ సహాయంతో గమనించాల్సిన విషయాలు. అపవాది పని ఎప్పుడూ కూడా ఈ మనుషుల్ని నరకానికి తీసుకువెళ్ళాలి అన్న పనిలోనే ఉంటాడు. అందుకే మనం మెలకువ కలిగి జీవించాలి అని ఇలాంటి వీడియోల ద్వారా దేవుడు వాడి పనులన్నీ బయటపెడుతున్నాడు. అపవాది ఎన్ని తంత్రాలేసినా, ఎన్ని సంస్థలను తీసుకువచ్చినా, ఎలాంటి వ్యవస్థలు పుట్టుకొచ్చినా దేవుడు తన పిల్లల్ని కాపాడుకునే పనిలో ఉంటాడు. తన ప్రజలని ఎలా రక్షించుకోవాలో సర్వశక్తిమంతుడైన ఆ రక్షకుడికి తెలుసు. Jesus coming soon, so be prepared.